హలో అందరికీ. ఈరోజు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే దోశ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఉల్లికారం దోశ. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. కొంచెం బిగినర్స్కి కొంచెం ఈజీ అవుతుందని చెప్దాం అనుకుంటున్నాను. దీనికోసం ఒక 8 ఎండుమిర్చిని తీసుకొని వాటర్లో నానబెట్టుకున్నాను ఒక 10 నిమిషాల పాటు. దీనివల్ల ఏముంటుందంటే కారం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇది బాగా బ్లెండ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా నానబెట్టుకుంటే. 2 ఉల్లిపాయలను తీసుకున్నాను, కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో తర్వాత ఏంటి అని అంటే మనం ఏదైతే రెడ్ చిల్లీని తీసుకున్నామో వాటిని తీసుకోవాలి. తర్వాత 1 స్పూన్ జీలకర్రని తీసుకున్నానండి. తర్వాత ఏమో హాఫ్ ఇంచ్ అల్లం, ఒక 5 వెల్లుల్లిపాయలను తీసుకున్నాను. వీటన్నిటినీ కూడా బాగా మిక్సీలో వేసి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. సో దీన్ని గ్రైండ్ చేసుకోవడానికి ఏంటి అని అంటే మనం చేసుకునే ముందు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఇప్పుడు ఏంటంటే దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పాన్ని ప్రిపేర్ చేసుకొని రెడీ చేసుకోవాలి. దీనికి ముందు నేను బ్యాటర్ని రెడీ చేసుకున్నాను. దోశ పిండిని రెడీ చేసుకొని ఇప్పుడు పాన్ని క్లీన్ చేసుకుంటున్నాను. ఆనియన్తో క్లీన్ చేస్తే మనకి దోశలు బాగా వస్తాయి. సో ఇప్పుడు ఏంటంటే దోశకి మనం బ్యాటర్ని పెనం మీద వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని ఏదైతే మనం ఫైన్ పేస్ట్ చేసుకున్నామో ఉల్లికారాన్ని, ఆ ఉల్లికారాన్ని ఈ అట్టు మీద మనం స్ప్రెడ్ చేయాలండి. సో మరీ కాగిపోయిన తర్వాత కాదు, కొంచెం అటు ఇటుగా ఉంటున్నప్పుడే మనం స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసుకొని ఒక స్పూన్తో స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. బటర్నైనా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. బటర్ని కానీ నెయ్యిని కానీ ఆయిల్ని కానీ ఏది ఉంటే అవైలబుల్గా మనం అది యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక 5 మినిట్స్ అలా ఉంచితే కొంచెం బాగా అట్టు కాలుతుంది. కాలిన తర్వాత ఫ్లిప్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఫ్లిప్ చేసుకోవచ్చు, లేదు అని అంటే మనం మామూలుగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని అయినా తీసేసుకోవచ్చు. సో నేనైతే ఒక దోశకి ఫ్లిప్ చేసి తీసాను, ఒక దోశకి ఏమో నార్మల్గా ఇలా మడత పెట్టి తీసాను అనమాట. సో ఇదైతే కొంచెం బాగా కాగిన తర్వాత తీసుకుంటే మనకి ఆ దోశ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇంకొంచెం పలచగా వేసుకుంటే మనకి స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదైతే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. సో నేను ట్రై చేశాను, బాగుంది. పల్లీ చట్నీతో అయితే ఇంకా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you అండి. మా ఛానల్ అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Soil to stomach.